మన ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో నేను ప్రొద్దుటూరులో వర్తకులందరినీ కూడా వేధించి చందాలేయమని బాధ పెడుతున్నట్లు, అందరూ ఆయనకు పోయి చెప్పుకున్నట్లు చెప్పడం జరిగింది. నేను ప్రొద్దుటూరులో ఏ ఒక్కరినైనా ఒక రూపాయి చందా అడిగినట్టు కానీ, ఏ వైశ్య కులానికి సంబంధించినట్టు కానీ, మిగతా వ్యాపారస్తులకు సంబంధించినట్టు కానీ ఎక్కడైనా మాట్లాడేటట్టు రుజువు చేయగలరా? ఇప్పుడే కాదు, గతంలో నేను దాదాపు 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో నేను ఉన్నప్పుడు ఎక్కడైనా ఎవరినైనా వేధించి వాళ్ళ దగ్గర పంచాయతీలు చేసి కానీ, లేదా వాళ్ళ దగ్గర భూదందాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేదా మట్కా గుట్కా వాళ్ళ దగ్గర నుంచి కానీ, ఎవరి దగ్గర నుంచి అయినా ఒక రూపాయి తీసుకునే సందర్భం ఉందా? ఇప్పుడు ఏ ఏ వయసులు ఏ వర్తకులు ఆయన పోయి చెప్పి నేను బాధిస్తున్నాను, వేధిస్తున్నాను అని చెప్పినారు. ఒక్కరిని చూపి మనం మర్చిపో. నా రాజకీయం జీవితం ఒక తెరిచిన పుస్తకం. నా రాజకీయ జీవితాన్ని గురించి ప్రొద్దుటూరులో ప్రజలందరికీ కూడా తెలుసు. నేను వేధించేవానే బాధించేవానే అనేది తెలుసు. ప్రజలందరూ నన్ను కోరుకున్నారు కావాలని. రాజకీయాలలోకి రా, మీలాంటి వారు రాజకీయాల్లో లేని దాని వలన మేము కొంతమంది పెద్ద మనుషుల ద్వారా నష్టపోతున్నామని చెప్పి ప్రజలందరూ నన్ను కోరడం జరిగింది. ప్రజల అభ్యర్థన మేరకే సర్వేలో కానీ, ఐవీఆర్ సర్వేలో కానీ నాకు దాదాపు 72.5% సర్వేలో వచ్చిన కారణంగానే నాకు టికెట్ కేటాయించడం జరిగింది. ప్రొద్దుటూరు వచ్చిన సందర్భంగా 30వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కూడా మీ అభిప్రాయం మేరకే వరదరాజులరెడ్డి గారికి నేను టికెట్ ఇచ్చినానని చెప్పడం జరిగింది. మరి ఇంత స్వచ్ఛతగా, ఇంత నిజాయితీగా మేము ఉండబడినప్పటికీ కూడా ఆయన ఏదో బురదల్లే కార్యక్రమం నా మీద చేయాలని, వర్తకులందరినీ పీడించి బాధించి నేను చందాలు ఏమని అడుగుతున్నానని చెప్పడం అనేది దుర్మార్గం. నువ్వు చేస్తావు అటు పని, నువ్వు దుర్మార్గ పనులు, లంచగొండెతనము, అన్ని రకాల ఎన్ని విద్యలు ఉన్నాయో ఆయన సంపాదించేదానికి, డబ్బులు సంపాదించేదానికి నీకు అన్నీ తెలుసు. కాబట్టి నువ్వు ఎందుకో అనవసరంగా బురద జల్లే కార్యక్రమం నువ్వు చేస్తాండవు. కాబట్టి ఏ ప్రొద్దుటూరులో ఏ ఒక్కరికైనా కూడా నేను అడిగినట్టు కానీ ఫోన్ చేసినట్టు కానీ నువ్వు రుజువు చేస్తే నేను ఇప్పటి నుంచి రాజకీయాల్లో రేపటి నుంచి నామినేషన్ వేయను. నువ్వు ప్రచారం చేసుకుంటూ నేను రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నేను నాకు ఓటేయమని నువ్వు అడగడంలే. నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయి, ఆయన ఇంతకాలం రెండుసార్లు కూడా ఆయన దయాదాక్షిణ్యాల మీదనే ఆయన బొమ్మతోనే నువ్వు ఎమ్మెల్యే అవుతాండవు అనేది నీకు తెలిసి ఇప్పుడు కూడా మళ్ళీ నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అడుగుతున్నావు కానీ నాకు ఓటేయమని నువ్వు అడగడం లే.
అంటే నువ్వు అంత అన్పాపులర్ ప్రొద్దుటూరులో. నువ్వు రెండో తరంలో ఎమ్మెల్యేగా ఉండబడినప్పటికీ అంత అన్పాపులర్ అయిపోయినావు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేయమని అడుగుతున్నావు. నువ్వు డైరెక్ట్గా నాకు ఓటేయమని అడగడం లే. కాబట్టి నువ్వు ఏదో నా మీద ఏదో బురద జల్లాలని ఏదో నిరంతరము నా మీద కక్ష సాధింపు ధోరణి చర్యలు నువ్వు చేస్తూ ఉన్నావు. నేను ఎక్కడైనా కూడా ఎవరి దగ్గరైనా కూడా ఎక్కడైనా కూడా ఒక ముట్టింటే ఇన్ని సంవత్సరాల లోపల ఒక్క పైసా ఎక్కడైనా చేయబట్టినటువంటి నా మీద చెప్తా అంటావు, అక్రమంగా సంపాదించినాడు, కొడుకు సంపాదించినాడు, నేను సంపాదించినాను. నేను కానీ నా కొడుకు కానీ ఎక్కడైనా ఒక అక్రమ సంపాదనలో ఒక 1,00,000 రూపాయలకు బాధ్యత ఉంటే నేను ఇప్పుడు నామినేషన్ వేసేది అనుకుంటా. రాను, ఛాలెంజ్కి వస్తావు రా. నువ్వు ఎన్ని విద్యలు నువ్వు పడినప్పటికీ, ఎన్ని రకాల నా మీద బురద చల్లినప్పటికీ ప్రొద్దుటూరు ప్రజలు నా ఆస్తి. నాకు ఎన్నిసార్లు దాదాపు 40 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితాన్ని ప్రసాదించింది ప్రొద్దుటూరు ప్రజలు. నేను నా దగ్గర డబ్బు లేకపోయినప్పటికీ కూడా ప్రజలు కావాలని కోరుకుంటున్నారు. వారి వారి దయా దాక్షిణ్యాలతోనే నేను ఈరోజు కూడా రాజకీయాల్లో మనుగడ సాధిస్తున్నా. ఎవరు లేరు, ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి, నా డబ్బు వల్లే, నా ఆస్తి వల్లే, నా ప్రాణం వల్లే.